ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో ఏలేరు, సుద్దగడ్డ వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించి పరిశీలించారు. ఏపీ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో ఏలేరు, సుద్దగడ్డ వరద ముంపు ప్రాంతాలను పరిశీలించారు. సుద్దగడ్డ వాగుకి ఆనుకొని ఉన్న కాలనీకి పవన్ కళ్యాణ్ అధికారులతో కలిసి పడవలో వెళ్లి అక్కడ బాధితుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం కాలువల్లో కనీసం గుర్రపడెక్కను కూడా తొలగించలేదని, ఏలేరు ఆధునీకరణ పనులు చేపట్టకపోవడం వల్లే ముంపు సమస్య తలెత్తిందని అన్నారు. ముంపు ప్రాంతాలను తెలిసినా ఇళ్ల స్థలాలిచ్చి ప్రజలు నిలువునా ముంచేశారని ధ్వజమెత్తారు. గొల్లప్రోలు ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని, అలాగే సుద్దగడ్డ కాలువపై వంతెన నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని పవన్ హామీ ఇచ్చారు.
ఇన్ఫాక్ట్ అది నేను చెప్పేది బేసిక్ ఉన్న ప్రైస్ 30 లక్షలు, దీన్ని అత్యధికంగా దాదాపు 60 లక్షల రూపాయలకి అమ్మి 60 లక్షల పైచిలు 64 లక్షలు అనుకుంటే నాకు పైన కరెక్ట్గా చెప్పాలి.
ఏయ్, పైకి ఆ మొఖం వస్తుంది.
64 లక్షలు అమ్మి దాదాపు 32 ఎకరాలు మన జగనన్న కాలనీకి పెట్టారు.
అలా పక్కన ఇలా ఇచ్చేస్తుంది అది.
ఇది ఆల్రెడీ ముంపు ప్రాంతాలు. ఇవన్నీ ఈ ముంపు ప్రాంతాలు ఎవరి కొనని చోట్ల పెట్టారు.
పైకెత్తండి, పైకెత్తండి, పైకెత్తండి.
కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం వాటర్ డ్రైనేజ్ పైపులు లేవు, బయటికి వెళ్ళే
రే నోట్లో పెడుతున్నారు అటు వచ్చి.
అన్న నువ్వు అలా నొక్కేకనా
పరిస్థితులు లేవు. ఇది మనం మీకు చెప్పినట్టుగా బుడమేరు ప్రాంతం అంతా కూడా ఇలాగే పరివాహక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే అవాంతరాలు లేకుండా ఎలా సాగాలో అలాంటి చోట్ల లేవు. అలాంటి చోట్ల ఇల్లు కట్టేయడాలు, లేదంటే స్థలాలు ఇచ్చేయడాలు, ఆక్రమణలో గురై ఇదంతా పరిస్థితి.
ఇది అన్నా.
అలాగే దీనికి సంబంధించి పొలాల గట్ల మీద దాదాపు ఇది మనం ఎవరు చెప్తా ఉన్నాం, 2 లారీల ఏరియా రోడ్డు ఇది ఎన్క్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు. అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నాను. మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి, బ్రిడ్జ్ కావాలి. ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఈ వరదలు తగ్గగానే దీన్ని వాటర్ ఫుటింగ్లో చేయించాలని చెప్పి కలెక్టర్ షణ్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇదేంటంటే ఇప్పుడు ఇది మనం ముందున్న ఇదేనంటే ఇప్పుడు ఎవరు చేశారు, ఏం చేశారు, అది మేము పొలిటికల్గా మేము మాట్లాడుకుని మీకు తెలియజేస్తాం. కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ వరదలు మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాలకే ముంపు గురైనాయి. అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లలోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగాన్ని ఒకసారి పరిశీలించడానికి వచ్చాము, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాము. ఇవన్నీ ఒకసారి వరద ముంపు తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కారం తీసుకుని వీటికి శాశ్వత పరిష్కారాలు తీసుకుని అడుగు చేస్తాం.
సార్, ఇప్పుడు ఏలేరు అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ దుఃఖదాయనిగా మారింది. మొత్తం మునిగిపోతున్న పరిస్థితి.
పైకెత్తండి మీరు. ఆ లోగో సరిగా ఎత్తండి.
గత 5 ఏళ్లలో కనీసం పూడికి కానీ ఏ పని చేసిన పరిస్థితి. ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణ కూడా మీరు కూడా మాట్లాడారు.
అంటే అసలు నేను అనేది ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టండి. గత 5 సంవత్సరాల కాలంలో వీళ్ళ కాలువలు.